ములుగు జిల్లాలో గోదావరి నదిపై నిర్మించిన దేవాదుల ప్రాజెక్టు, సమ్మక్క సాగర్ ప్రాజెక్టు పనుల పురోగతిపై మంత్రులు శుక్రవారం క్షేత్రస్థాయిలో సమీక్షించారు. హెలికాప్టర్ ద్వారా ఇక్కడికి చేరుకున్న రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, శాసన సభ్యులు కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, నాగరాజు యశస్విని రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండప్రకాష్, నీటిపారుదల శాఖ సెక్రటరీ ప్రశాంత్ జీవన్ పాటిల్, జిల్లా కలెక్టర్ దివాకర, నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారులు సమీక్షలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చినాటికి దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. దేవాదుల ప్రాజెక్టు పదిహేను సంవత్సరాలు అయినా పూర్తి కాకపోవడం బాధాకరమన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. గత ప్రభుత్వం నీటిపారుదల ప్రాజెక్టులపై భారీగా నిధులు దుర్వినియోగం చేసిందని విమర్శించారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు తమ అవినీతితో ప్రాజెక్టులను సర్వనాశనం చేశారని ధ్వజమెత్తారు. తమ నాయకురాలు సోనియాగాంధీ చేతుల మీదుగా రెండు వేల ఎనిమిదిలో దేవాదుల ప్రాజెక్టు ప్రారంభించారని, రెండు వేల ఇరవై ఆరులో పూర్తి చేసి ఆమె చేతుల మీదుగా తిరిగి ప్రారంభిస్తామని తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే ఎనభై తొమ్మిది వేల మూడు వందల పన్నెండు ఎకరాల కొత్త ఆయాకట్టు సాగులోకి వస్తుందని తెలిపారు.
అందుకనే మేము అవి కొంత అక్కడ ఒక కెనాల్ లాగా రామప్ప నుంచి పాకాలు పోయే దగ్గర కూడా ఒక ఐదు ఆరు వేల ఎకరాలు ఆయకట్టు ఉంది. అది కూడా మీరు పరిగణలోకి తీసుకొని వెంటనే ఇవ్వాలని కోరుతా ఉన్నాము. ముఖ్యంగా రామప్ప నుంచి లక్నవరానికి ఒక కెనాల్ శాంక్షన్ చేసిరు కానీ ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. ల్యాండ్ అక్విజిషన్ మరి జనరల్ అవార్డు తోటి మూడు లక్షలకే పరిమితం అవుతుంది. ఈ రోజులలో ఎకరానికి మూడు లక్షలు అంటే రైతులు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మాకు లక్నవరం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ వాటరే సమ్మక్క సారలమ్మ దగ్గర జంపన్న వాగుకు వస్తే జాతరకు మే మాకు నీళ్లు లేక కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంటది. నిన్న కూడా గవర్నర్ గారు నైట్ ఆఫ్ చేసిండు లక్నవరంలో, ఆయన బోటింగ్ కూడా చేసిండు, చాలా అద్భుతంగా ఉంది. కానీ ఎండాకాలం వస్తే ఎండిపోతుంది మొత్తం చెరువు. అది ఎప్పుడు కూడా నీళ్లు ఉండాలంటే ఖచ్చితంగా రామప్ప లక్నవరం ఏదైతే ఉందో ఆ లింక్ను తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చే జాతర వరకు కూడా మనము ఆ వాటర్ను సమ్మక్క సారలమ్మ భక్తులకు కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలా చోట్ల చిన్న చెరువులు కూడా ఉన్నాయి, వాటిని కూడా రిపేర్ చేయడం, గోదావరి మీద కొంత లిఫ్టులకు ప్రయారిటీ ఇవ్వండి. మంగపేటలో కూడా మల్లూరు ప్రాజెక్టు చాలా పెద్దది, అది దాని మూలంగా అది మండలం మొత్తాన్ని కాపాడుతుంది. ఇట్లా మా దగ్గర చెరువులు ఉన్నాయి కానీ ఆయకట్టు అంటే ఎండాకాలం వచ్చినప్పుడు అది సింక్ అయిపోయి నీళ్లు దొరికే పరిస్థితి లేదు.
రైతులందరూ కూడా బాధపడుతున్నారు, అరే మన మీద నుంచే నీళ్లు పోతున్నాయి, ఇదంతా అయినప్పుడు మనకు ఇక్కడ తక్కువ ఖర్చుతో ఎక్కువ బెనిఫిట్. కాబట్టి మరి తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. కానీ ఆ ప్రభుత్వంలో అసలు ఆలోచించలేదు. ఖచ్చితంగా మీరు ఇది ఇంత దూరం వచ్చిర్రు, ఖచ్చితంగా ఒక ప్రయారిటీగా తీసుకొని ఈ ప్రాంతానికి నీరు అందించాలని కోరుతూ సోనియా గాంధీ గారి చేతుల మీదుగా ఇక్కడ ఫౌండేషన్ జరిగింది. అక్కడ మనం చూసినాము. ఆ యొక్క పరిసరాలను కూడా మరి ఇరిగేషన్ అధికారులు నీట్గా ఉంచాలి. దేవాదుల ప్రాజెక్ట్ అనేది చాలా గొప్ప ప్రాజెక్టుగా వర్ధిల్లుతా ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలకు మేలు జరగాలి, బయటి ప్రా ప్రాంతాలకు నీళ్ళు వెళ్ళాలి. సేమ్.
రాష్ట్రంలో ప్రజా జీవితంలో రాజకీయంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించిన మంత్రివర్యులు సీతక్క గారు, నిజంగా ఈరోజు నేను చాలా సంతోషిస్తున్నాను. హైదరాబాద్ నుంచి తుపాకులు కూడా చేరాలంటే అంత ఈజీ కాదు. అది కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతూ మరి వాతావరణ శాఖ కూడా ఈరోజు పోవద్దనే చెప్పింది. అయినా సరే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నేను, సీతక్క గారు అనుకుంటే మరి ఒకసారి ప్రోగ్రామ్ ఇచ్చినాక పోకుంటే అది మంచిగా ఉండదని చెప్పి మరి రావడం జరిగింది. ఈ మారుమూల ప్రాంతంలో గోదావరి నది జలాల ఒడ్డున మనం ఈ సమీక్ష చేసుకోవడం నాకెంతో ఆనందం, సంతోషం, సంతృప్తి అని చెప్పి నేను మనం చేస్తున్నాను. నేను ఒక మాట ఇస్తున్నా ఈరోజు, సోనియా గాంధీ గారి ద్వారా శంకుస్థాపన చేసిన దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి మా మనసుల్లో, కాంగ్రెస్ వాదుల్లో ఓ ప్రత్యేక సార్థకత ఉంది. నూటికి నూరు శాతం మార్చి రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ సోనియా గాంధీ గారి ద్వారానే ఈ దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేసి మరి ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా పెట్టిస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ గురించి గతంలో జరిగిన విషయం, ఇప్పుడు జరుగుతున్న విషయాలు కొన్ని మీకు చెప్పాలి. గత పదేళ్లుగా కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు ఇరిగేషన్ శాఖని సర్వనాశనం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖని అడ్డం పెట్టుకొని ఒక డెకాయిటీ చేసిన, ఒక దొంగతనం చేసింది. వాళ్ళు మీరు ఏ ప్రాజెక్టు ముట్టుకున్నా వేల కోట్ల లూటీ జరిగింది.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు ఇరిగేషన్ మీద. లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. దాంట్లో పద్నాలుగు వేల కోట్లు ఇంకా బిల్స్ పెండింగ్ పెట్టే పోయిండ్రు. ఈ లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఎవరి సొమ్ము ఖర్చు పెట్టినాయా? మిమ్మల్ని, మమ్మల్ని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ జీవితాలు తాకట్టు పెట్టి చాలా ఖరీదైన అప్పులు తీసుకొచ్చి మరి కమిషన్ల కక్కుర్తి కొరకు ప్రాజెక్టులు కట్టింది తప్పితే జనానికి నీరు ఇవ్వడానికి కాదు అని చెప్పి నేను మనం చేస్తున్నా. పదేళ్లలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు తీసుకొచ్చి మనందరి జీవితాలు తాకట్టు పెట్టి నామ మాత్రం కొత్త ఆయకట్టు వచ్చింది. మీరు కాళేశ్వరం చూడంతే, మీరు పాలమూరు రంగారెడ్డి చూడంతే, మీరు సీతారాం సాగర్ చూడండి అంతే, సీతమ్మ సాగర్ చూడండి అంతే, మీరు దేవాదుల చూడండి అంతే. ఏ ప్రాజెక్టులో కూడా పైసలు ఖర్చు పెట్టిండ్రు, జేబులు నింపుకున్నారు, కానీ రైతులకు మాత్రం నీళ్లు రాలేదనే విషయం యావత్ తెలంగాణ ప్ర ప్రజానీకానికి, రైతులకు ఒకసారి తెలియజేస్తున్నాం. మేము డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ప్రమాణ స్వీకారం చేసినాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి మా క్యాబినెట్ సహచరులు అందరం కూడా ఈ రాష్ట్రంలో అద్భుత ప్రగతి సాధించాలి, ప్రత్యేకంగా గ్రామీణ తెలంగాణ ముఖ చిత్రం మార్చేయాలి, ప్రతి ఎకరాకి నీళ్ళు అందియాలి అనే దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న విషయం కూడా మీకు నేను మనవి చేస్తున్నాను. ఆ యొక్క సంకల్పంతోనే ఒక్కొక్క ప్రాజెక్టుకి రివ్యూ చేసుకుంటూ ఒక కార్యాచరణ చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు నాశనం చేసి పెట్టిండ్రు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలు కొత్త ఆయకట్టు కూడా లేకుండా కట్టిన బ్యారేజ్ కూలిపోయింది. మరి ఇంతకంటే సిగ్గుచేటు మనకు ఉండదు. మరి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో మరి పాలమూరు రంగారెడ్డి కానీ, సీతారాం సాగర్ కానీ, ఈరోజు దేవాదుల ప్రాజెక్ట్ కానీ రివ్యూ చేసుకుంటూ స్పష్టమైన ఒక టైం లైన్ పెట్టి, ఒక టైం ఫ్రేమ్ పెట్టి ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేసి ఐదు లక్షల డెబ్బై డెబ్బై యాభై ఏడు వేల ఎకరాలకి నీళ్ళు అందిస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం.